ఇది మన ఫస్ట్ ప్రాపర్టీ అండి ఓపెన్ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి అగతవరపాడండి అగతవరపాడులో వస్తుంది మీ ఆటోనగర్ రైల్వే గేట్ అండి మీరు అక్కడ రోడ్ కూడా చూసు మెయిన్ రోడ్ అండి ఇక్కడ వచ్చేసివన్నీ రెండు వందల ఐదు స్క్వేర్ యాడ్స్ ఉందండి రెండు వందల ఐదు గజాలు ఉందండి వెస్ట్ ఫేసింగ్ థర్టీ త్రీ ఫీట్ రోడ్ కూడా ఉంటుందండి రెండు వందల ఐదు గజాలండి వెస్ట్ ఫేసింగ్ థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంటుంది మీరు చూడొచ్చు వీడియో మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి ఎవరు మిస్ చేసుకోవద్దు మనకి బ్యాంక్ ఆక్ వస్తుందండి దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఆరు లక్షలండి థర్టీ సిక్స్ ల్యాక్స్ సో మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్కీమే కనిపిస్తాం మనం నెంబర్స్కి కాల్ చేయొచ్చండి అలాగే మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి ఇక్కడ చూడొచ్చండి ఇది కూడా సేమ్ ఓపెన్ ల్యాండ్ అండి మెయిన్ రోడ్కి చాలా దగ్గరండి ఇది లొకేషన్ వచ్చేసి రెడ్డిపాలెం అండి ఇన్నర్ రింగ్ దగ్గర దగ్గరండి ల్యాండ్ మీరు చూస్తున్నది ఇన్నర్ రింగ్ రోడ్ అండి దాని దగ్గరలోనే ల్యాండ్ అండి శ్రీ చైతన్య స్కూల్కి ఆపోజిట్లో ఉంటుంది ల్యాండ్ ఏడు వందల పదిహేను గజాలు ఉందండి ల్యాండ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ ఎయిటీన్ ఫీట్ రోడ్ అయితే వస్తుంది మంచి ల్యాండ్ అండి ఇది కూడా మిస్ చేసుకోవద్దు మంచి అపార్ట్మెంట్ అయితే పడిద్దండి ఇక్కడ ఆల్రెడీ చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎలా ఉంటే స్క్రీన్ మ్యాక్ కనిపిస్తే మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి ఈ రెండు ల్యాండ్స్ కూడా అండి చాలా బెస్ట్ ప్రైజ్లో వస్తున్నాయి బ్యాంకాక్స్ ఆప్షన్లు ఇప్పుడు మనం చూసే ల్యాండ్ అయితే అండి ఇన్నర్ రింగ్ రోడ్కి పక్కనండి చాలా దగ్గరండి రోడ్కి ఆల్రెడీ అక్కడ అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయండి ఈ ల్యాండ్ వచ్చేసి అండి ఏడు వందల పదిహేను గజాలు కదండి ఇక్క అపార్ట్మెంట్ అపార్ట్మెంట్గా పట్టిద్దండి మంచిగా మీరు రోడ్ చూడొచ్చండి ఇన్నర్ రింగ్ అండి అది సో ఈ రెండు కూడా మీకు చాలా మంచి ప్రాపర్టీస్ ఎవరు మిస్ చేసుకోకండి రెండు ప్రాపర్టీస్ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయండి ఇంకా మరి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీకు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి